Welcome to my YouTube channel Ramesh online. AP పెన్షనర్లు దీనిని ఒక రిజిస్టర్ లాగా భద్రపరచుకోవాలి, లేకుంటే భవిష్యత్తులో AQP మంజూరుకు ఇబ్బంది, పెన్షన్ రికవరీ చేయాల్సి ఉంటుంది కూడా. ఆ వివరాలు ఏంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. ఫ్రెండ్స్, ఈ వీడియో కాస్త లెంగ్తీగా ఉన్నప్పటికీ చివరి వరకు చూసినట్లయితే మీకు ఒక మంచి ఇన్ఫర్మేషన్ దొరుకుతుందని ఆశిస్తున్నాను. ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ పెన్షన్లకు సంబంధించిన పీపీఓపై ముఖ్యమైన సమాచారం. పెన్షన్లకు అత్యంత ముఖ్యమైన డాక్యుమెంట్ పీపీఓ. అంటే ఏజీ ఆఫీస్ నుండి పెన్షన్ శాంక్షన్ చేస్తూ ఇవ్వబడే పెన్షన్ పేమెంట్ ఆర్డర్. సర్వీస్లో ఉండగా రిటైర్మెంట్కు ముందు మన పెన్షన్ ప్రపోజల్స్ ఎస్ఆర్తో పాటు పంపినప్పుడు ఏజీ ఆఫీస్ వారు పరిశీలించి మనకు పెన్షన్ మంజూరు చేస్తూ జారీ చేసే ఉత్తర్వులే మనం పీపీఓగా అంటాం. ఏజీ ఆఫీస్ వారు మనకు పర్సనల్ కాపీ రిజిస్టర్ పోస్టులో పంపుతారు. మరొక కాపీ ఎస్ఆర్తో పాటు డీడీఓకు పంపుతారు. మన పెన్షన్ ప్రపోజల్స్ ఓ సెట్తో పాటు మరొక కాపీ సంబంధిత జిల్లా ట్రెజరీ అధికారికి, మరొక కాపీ మనం పెన్షన్ పొందే ఏటీఓ లేదా ఎస్టీఓ కార్యాలయానికి పంపుతారు. మన పర్సనల్ కాపీ మన సబ్ ట్రెజరీ అధికారి వెరిఫై చేసి జిల్లా ట్రెజరీ అధికారి నుండి ఆమోదంతో వచ్చిన వివరాలతో సరిచూసుకొని పెన్షన్ చెల్లింపునకు ఉత్తర్వులు ఇస్తారు. మన పర్సనల్ కాపీపై ఎండార్స్మెంట్ రాసి మనకు తిరిగి ఇవ్వడం జరుగుతుంది. మనం ఆ కాపీని జాగ్రత్తగా భద్రపరచుకోవాల్సి ఉంటుంది. సర్వీస్లో ఉన్న వారికి ఎస్ఆర్ లాగా రిటైర్ అయిన వారికి పీపీఓ ఉంటుంది. అందువల్ల మన పీపీఓను ఒక రిజిస్టర్ రూపంలో రూపొందించుకోవటం మంచిది. పీపీఓ కొత్త వారికైతే ఒక పేజీ ఉంటుంది, అదే పాత వారికైతే కొన్ని పేజీలు ఉంటుంది. వీటితో రిజిస్టర్ ఏంటి అనుకుంటున్నారా? అసలు పీపీఓని రిజిస్టర్ లాగా ఎలా తయారు చేయవచ్చో ఇప్పుడు మనం ఒకసారి చూద్దాం. ముందుగా మొదటి పేజీగా మీ వివరాలు అనగా పేరు, రిటైర్ అయిన తేదీ, హోదా, కార్యాలయము, రిటైర్ అయినప్పటి పే, పే స్కేలు, గ్రేడు, చిరునామా, పుట్టిన తేదీ, permanent address, mobile number, Aadhaar number, PAN number, blood group, bank ఖాతా నెంబర్, బ్రాంచ్ వంటి పర్సనల్ డీటెయిల్స్ వివరాలని టైప్ చేసి కానీ లేదా అందంగా రాసి కానీ పెట్టండి. మన పీపీఓ ఆర్డర్ ముందు వెనుక ఒక దళసరి పాలిథిన్ పేపర్ పెట్టాలి. ఆ తర్వాత ఓ 10 A4 size తెల్ల కాగితాలని పెట్టాలి. మీ ఆధారు, పెన్షన్ బ్యాంక్ పాస్బుక్ మొదటి 2 పేజీలు, PAN copy, EHS card xerox కాపీలు పెట్టాలి. మీ స్పౌజ్ ఆధారు, పాను, ఈహెచ్ఎస్ కార్డు జెరాక్స్ కాపీలు పెట్టాలి. తర్వాత ఓ 4 వైట్ పేపర్స్ పెట్టి అందమైన బౌండ్ బుక్గా తయారు చేయించి మన వద్ద భద్రంగా ఉంచుకోవాలి. అయితే ఈ విధంగా మనము పీపీఓని రిజిస్టర్ లాగా తయారు చేసుకున్న తర్వాత ఈ పీపీఓ రిజిస్టర్ ఉపయోగం ఏంటో ఒకసారి చూసినట్లయితే, Revised pension fixation, PRC fixation, quantum of pension మంజూరు వంటి అంశాలను ఈ బుక్లో రికార్డ్ చేసే వీలుంది. పెన్షనర్ తదనంతరము ఫ్యామిలీ పెన్షన్ మంజూరుకు ట్రెజరీ వారు పీపీఓ ఒరిజినల్ ఇవ్వమని అడుగుతారు. మనం ఏదైనా కారణంతో పీపీఓను కోల్పోతే ఎస్టీఓ గారి ద్వారా డిటిఓ గారికి నిర్ణీత ఫీజు చెల్లించి దరఖాస్తు చేసుకొని డూప్లికేట్ పీపీఓ పొందే వీలుంటుంది. అసలు ఈ పీపీఓలో ఏ ఏ అంశాలు ఉంటాయనేటువంటి విషయానికి వచ్చినట్లయితే, అందరు సర్వీస్ పెన్షనర్లు తమ పీపీఓను ఒకసారి పరిశీలించుకోవాలి. అందులో సర్వీస్ పెన్షనర్గా మన పేరు, పుట్టిన తేదీ నమోదు చేయబడి ఉంటాయి. అవి సరిగా నమోదైందా లేదా పరిశీలించుకోవాలి. మన పీపీఓలో స్పౌజు లేదా ఫ్యామిలీ పెన్షనర్ పేరు, పుట్టిన తేదీ నమోదై ఉంటుంది. ఆ వివరాలు కరెక్ట్గా ముద్రించబడిందా లేదా ఒకసారి పరిశీలించుకోవాలి. అదేవిధంగా పీపీఓలో spouse, family pensioner date of birth note చేయబడి ఉంటాయి. అవి కూడా కరెక్ట్గా ఉందా లేదా అనేటువంటి విషయాలను ఒకసారి మనం చెక్ చేసుకోవాలి. మన పీపీఓలో service pension, enhanced family pension, family pension అనే మూడు అంశాలు, వాటికి ఎదురుగా వచ్చే మొత్తం కూడా నోట్ చేయబడి ఉంటుంది. వాటిని కూడా ఒకసారి మనం గమనించుకోవాలి. ఇప్పుడు ఈ మూడింటి గురించి ఒకసారి చూద్దాం. ముందుగా సర్వీస్ పెన్షన్. ఇది మన total length of service basic pay ఆధారంగా నిర్ధారించబడుతుంది. సర్వీస్ పెన్షనర్ జీవించి ఉన్నంత కాలము ఈ బేసిక్ పెన్షన్, దానిపై ఇతర అర్హత గల అలవెన్సులు చెల్లించబడతాయి. పిఆర్సీ అమలైనప్పుడల్లా మన సర్వీస్ పెన్షన్ కూడా రివైజ్ కాబడుతుంది. ఇక రెండవది ఎన్హాన్స్డ్ ఫ్యామిలీ పెన్షన్. ఉద్యోగి లేదా సర్వీస్ పెన్షనర్ ఒకవేళ మరణిస్తే వారి ఫ్యామిలీ పెన్షనర్కు ఇచ్చేదే ఎన్హాన్స్డ్ ఫ్యామిలీ పెన్షన్. వివరంగా చెప్పాలంటే, ఒక ఉద్యోగి సర్వీసులో ఉండగా మరణించినా లేక పెన్షనర్గా ఉండగా మరణించినా వారి వారసులకు కొంతకాలం పాటు పూర్తి పెన్షన్ చెల్లిస్తారు. అయితే కొంతకాలం అంటే ఎంతకాలమో ఒకసారి ఇప్పుడు చూద్దాం. ఉదాహరణకి రిటైర్మెంట్ వయసు 58 సంవత్సరాలుగా గల ఒక ఉద్యోగి ఉద్యోగంలో ఉండగా మరణిస్తే ఆయనకు 67 సంవత్సరాలు లేదా 10 సంవత్సరాలు ఏది ముందైతే అది వచ్చే వరకు పెన్షన్ని చెల్లిస్తారు. అదే రిటైర్ అయ్యి సర్వీస్ పెన్షన్ పొందుతూ మరణిస్తే ఆయనకు 67 సంవత్సరాలు లేదా 7 సంవత్సరాలు ఏది ముందైతే అది వచ్చే వరకు వారి ఫ్యామిలీ పెన్షనర్కు పూర్తి పెన్షన్ చెల్లిస్తారు. దీనినే ఎన్హాన్స్డ్ ఫ్యామిలీ పెన్షన్ అంటాం. అది ఎప్పటి వరకు చెల్లించబడేది కూడా పీపీఓలో రికార్డ్ చేయబడి ఉంటుంది. 2020 పిఆర్సీలో కూడా దీన్ని నిర్ధారిస్తూ ప్రభుత్వం సర్క్యులర్ మెమోనైతే జారీ చేసింది. ఇక మూడవది ఫ్యామిలీ పెన్షన్. సర్వీస్ పెన్షనర్ మరణిస్తే వారి వారసులకు ఇచ్చేదే ఫ్యామిలీ పెన్షన్. దీనిపై డిఆర్, ఐఆర్ వంటివి కూడా చెల్లించబడతాయి. సర్వీస్ పెన్షన్ లాగానే వీరికి కూడా పిఆర్సీల్లో బేసిక్ పెన్షన్ రివైజ్ చేయబడతాయి. ఫ్యామిలీ పెన్షనర్కు కూడా వారి వయసు ఆధారంగా అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ అనేటువంటిది చెల్లించబడుతుంది. ఈ అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ గురించి మన పాత వీడియోలో కూడా పూర్తి వివరాలతో వీడియో చేయడం జరిగింది. ఖాళీగా ఉన్నప్పుడు వీలుంటే ఒకసారి వాటిని చూడటానికి ట్రై చేయండి. అయితే ఈ అంశాలు పీపీఓలో కరెక్ట్గా ఉంటే సంతోషం. ఒకవేళ కరెక్ట్గా లేకపోతే ఏమవుతుందిలే అనే ధోరణి వద్దు. ఎందుకంటే వాటిని సరిచేయించుకోవాల్సింది మనమే. లేనిచో మన తదనంతరము వారికి ఫ్యామిలీ పెన్షన్ రావడంలో కానీ, అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ మంజూరు విషయంలో కానీ చాలా ఇబ్బందులు పడవలసి వస్తుంది. ఉదాహరణకి ఇటీవల ఓ సర్వీస్ పెన్షనర్ మరణించారు. వారి వారసులు ఎస్టీఓ గారిని కలిసి ఫ్యామిలీ పెన్షన్ మంజూరు చేయమని దరఖాస్తు ఇచ్చారు. ఎస్టీఓ గారు పీపీఓ చూడగా సామ్రాజ్యం అని పేరుంది. ఆధార్లో, ఆస్తుల్లో, బ్యాంకు ఖాతాల్లో వారి పేరు సాంబమ్మగా ఉంది. కావున చెల్లదని పీపీఓలో పేరు మార్పు కోరుతూ ఏజీ ఆఫీస్కు దరఖాస్తు చేసుకోవాల్సిందిగా సూచించారు. మన వారసుల కోసం మనం ఉండగానే ఇటువంటివి సరిచేయించుకోవటం ఉత్తమం, సులువు కూడా. స్పౌజు లేదా ఫ్యామిలీ పెన్షనర్ పేరు సరిగా లేకపోతే తగిన ఆధారాలతో మనం చివరిగా రిటైర్ అయిన చోట డీడీఓ ద్వారా పీపీఓలో పేరు సరిచేయమని దరఖాస్తుతో పాటు ఎస్ఆర్ ఒరిజినల్ పీపీఓని ఏజీ ఆఫీస్కు దరఖాస్తు పంపి వాటిని సరిచేయించుకోవాల్సి ఉంటుంది. డేట్ ఆఫ్ బర్త్ విషయంలో స్పౌజ్ లేదా ఫ్యామిలీ పెన్షన్ యొక్క date of birth pension proposals పంపే సమయంలో ఖచ్చితంగా నోట్ చేసి ఉండాలి. అదే అన్నిటికీ ప్రమాణం అవుతుంది. గతంలో అంటే 2005కు పూర్వం అయితే స్పౌజ్ పేరు మాత్రమే నోట్ చేసి పుట్టిన తేదీ వేయకపోవటం వల్ల లేదా సుమారుగా వయసు వేయటం చేసేవారు. అందువల్ల పీపీఓలో పుట్టిన తేదీ చాలామందికి నోట్ అవ్వలేని సందర్భం ఉంది. డేట్ ఆఫ్ బర్త్ నోటు కాకపోయినా, తేడా పడినా సంబంధిత ధృవపత్రాలు అనగా study certificate, Aadhaar card, PAN card, వైద్యుడు ధృవీకరించిన వయసు ధృవపత్రము వంటి వాటిని జతచేసి పీపీఓ నకలు జతచేసి సంబంధిత ఎస్టీఓ గారిని కోరితే నమోదు చేస్తారు. లేదా ఐఎఫ్ఎంఎస్లో ఒక ఇన్సిడెంట్ని కనుక రైజ్ చేస్తే సరిచేస్తారు. ఇవన్నీ కూడా సర్వీస్ పెన్షనర్ జీవించి ఉండగానే చేయించుకోవటం అవసరం. ఇక్కడ మనం ఒక గమనికను చూస్తున్నాం. మనం పెన్షన్ ప్రపోజల్స్ పంపు సమయంలో పుట్టిన తేదీని ఖచ్చితంగా ఇవ్వాలి. అలా ఇచ్చిన తేదీ తర్వాత మార్పు చేయటం కుదరదు. అలా మార్పు చేసి అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ పొందిన చాలామంది ఫ్యామిలీ పెన్షనర్లు రీకవరీలు చెల్లించిన సందర్భాలు కూడా ఉన్నాయి. కావున ఈ విషయంలో ఖచ్చితంగా ఉండాలి. పెన్షనర్స్ వారి పీపీఓలో స్పౌజ్ పేరు తేడా పడినా, లేదా స్పెల్లింగ్ తేడా పడినా, లేదా సర్నేమ్ మాత్రమే ఉండి అసలు పేరు నమోదు కాబడకపోయినా, స్పౌజ్ డేట్ ఆఫ్ బర్త్ అసలు నమోదు కాబడకపోయినా లేదా తేడా పడినా వీటిని పీపీఓలో సరిచేయించుకోవాలి. మనం రిటైర్మెంట్కు ముందు పెన్షన్ ప్రపోజల్స్ ఎస్ఆర్తో జత చేసి హెచ్ఓడి ద్వారా ఏజీ స్టేట్ ఆడిట్ ఆఫీస్కు ఆమోదం కోసం పంపడం జరుగుతుంది. అలా పంపే ప్రపోజల్స్లో స్పౌజ్ పేరు, పూర్తి పేరు, date of birth, Aadhaar, PAN, TC, study సర్టిఫికేట్లో ఒకే విధంగా ఉండే విధంగా చూసుకోవాలి. ఎస్ఆర్లో ఫ్యామిలీ మెంబర్స్ డీటెయిల్స్ పూర్తి వివరాలతో నమోదు చేయించుకోవాలి. వీటి ఆధారంగా పెన్షన్ ప్రపోజల్స్లో డిస్క్రిప్టివ్ రోల్స్ తయారు చేయటం అనేది జరుగుతుంది. కావున పీపీఓలో పేరు, డేట్ ఆఫ్ బర్త్ తేడాగా నమోదై ఉన్నవారు వారి వారి ఎస్ఆర్ పెన్షన్ ప్రపోజల్స్లో ఉన్న వివరాలు పీపీఓలో వివరాలతో సరిపోల్చుకొని చూసుకోవాలి. మనం ఈ కింది రెండు అంశాలను చూడాలి. ముందుగా మీరు పంపిన పెన్షన్ ప్రపోజల్స్లో కరెక్ట్గా ఉండి పీపీఓలో కనుక తేడా నమోదై ఉన్నచో మీరు ఆ వివరాలను తెలియజేస్తూ ఒక లెటర్ని ఏజీ గారిని ఉద్దేశిస్తూ రాసి మీ ఒరిజినల్ ఎస్ఆర్, పీపీఓ, మీ వద్ద ఉన్న pension proposal set xerox attach చేసి రిటైర్ అయిన కార్యాలయాధిపతి ద్వారా రుజుమార్గంలో ఏజీ ఆఫీస్కు పంపుకోవాల్సి ఉంటుంది. వారు వెరిఫై చేసి సరిచేసి రివైజ్డ్ పీపీఓని పంపుతారు. ఒకవేళ మీరు పంపిన పెన్షన్ ప్రపోజల్స్లోనే మీ స్పౌజ్ పేరు కానీ డేట్ ఆఫ్ బర్త్ కానీ తేడాగా రాసి ఉంటే మీరు ఆ వివరాలను తెలియజేస్తూ ఒక లెటరు ఏజీ గారిని ఉద్దేశిస్తూ రాసి మీ ఒరిజినల్ పీపీఓతో జత చేసి మీ ఎస్ఆర్లో మీ డీడీఓ గారిచే ఫ్యామిలీ మెంబర్స్ డీటెయిల్స్ ఎంటర్ చేయించి మీ spouse name, date of birth వంటి వివరాలు ఒకే విధంగా ఉన్న టీసీ లేదా స్టడీ సర్టిఫికేటు, ఆధార్ కార్డు లేదా పాన్ కార్డు జెరాక్స్లను అటెస్టెడ్ కాపీలు జత చేసి డిస్క్రిప్టివ్ రోల్స్లో 3 కాపీలు తయారు చేసి జత చేసి మీరు రిటైర్ అయిన కార్యాలయాధిపతి ద్వారా రుజుమార్గంలో ఏజీ ఆఫీస్కు పంపుకోవాలి. అప్పుడు వారు వాటిని వెరిఫై చేసి రివైజ్డ్ పీపీఓని పంపుతారు. ఒకవేళ మీ స్పౌజ్ పేరు గతంలో ఉన్న పేరును ప్రస్తుతం మార్పు చేయాలనుకుంటే, మరో పేరు పెట్టుకొని ఆ పేరు పీపీఓలో నమోదు చేయాలనుకుంటే నోటరీ అఫిడవిట్, దినపత్రికల్లో ప్రకటన, గజెట్ పబ్లికేషన్ కాపీలు ఎస్ఆర్కు జత చేసి హెచ్ఓడి ద్వారా రుజుమార్గంలో ఏజీ ఆఫీస్కి మీ దరఖాస్తుని పంపుకోవాల్సి ఉంటుంది. సర్వీస్ పెన్షనర్ స్పౌజ్ డెత్ అయ్యి రీమ్యారేజ్ చేసుకుంటే సదరు భార్య పేరును పీపీఓలో ఎంటర్ చేయుటకు ఏం చేయాలంటే first wife death certificate, remarriage registration certificate, second wife name మరియు డేట్ ఆఫ్ బర్త్ వివరాలు ఒకే విధంగా ఉన్న TC, study certificate, Aadhaar card, PAN card xerox attested కాపీలను జత చేసి డిస్క్రిప్టివ్ రోల్స్లో 3 కాపీలు తయారు చేసి జత చేసి మీరు రిటైర్ అయిన కార్యాలయాధిపతి ద్వారా రుజుమార్గంలో ఏజీ ఆఫీసుకు పంపుకోవాలి. వారు వెరిఫై చేసి సరిచేసి రివైజ్డ్ పీపీఓని పంపుతారు. మీ spouse name, date of birth కరెక్ట్గా ఉండి మీ పీపీఓలో నమోదై ఉండి మనకు సిఎఫ్ఎంఎస్ నుండి మంత్లీ జారీ చేయబడే పేస్లిప్లో మీ పేరు తేడా పడినా, పుట్టిన తేదీ నమోదు కాకపోయినా మీ సంబంధిత ఎస్టీఓ గారికి సదరు తేడాలు పీపీఓ ప్రకారం సరిచేయమని లేఖ రాసి పీపీఓ, స్పౌజ్, ఆధార్ లేదా పాన్ స్టడీ సర్టిఫికేట్ జెరాక్స్ కాపీలు జత చేసి ఇచ్చి సరిచేయమని కోరవచ్చు. అప్పుడు వారు వాటిని పరిశీలించి సరిచేస్తారు. సో ఈ విధంగా చేసినట్లయితే పెన్షనర్కి తర్వాత భవిష్యత్తులో ఎటువంటి ఇబ్బందులు ఉండవు. ఓకే ఫ్రెండ్స్, ఇది సమాచారం. మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మన మిత్రులకు ఉపయోగపడుతుంది షేర్ చేయండి.